Hi, welcome to my channel East Tasty cooking vlog. ఈరోజు రొయ్యలతో royyala biryani చేసుకుందామా? సండే స్పెషల్ కదా. సో మా ఇంట్లో మా అత్తయ్య గారు చాలా టేస్టీగా చేస్తారు. ఈరోజు royyala biryani చేసుకుందాం. Come on, let's go. ముందుగా ఒక బాండిని పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోండి.
Hi, welcome to my channel East Tasty cooking vlog.
ఇక్కడ నుంచి మా అత్తయ్య గారు process చెప్తారు.
ఈరోజు టేస్టీగా అండ్ ఈజీగా royyala biryani చేసుకుందాం.
రెండు స్పూన్లు నెయ్యి, రెండు స్పూన్లు నెయ్యి,
ఆయిల్ వేడయ్యాక పోపు సామాన్లు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఒకేసారి.
ఆ ఉల్లి ముద్ద అన్నీ వే బాగా వేగాక రొయ్యలు కూడా వేయించాలి.
అన్నీ వేగిన తర్వాత ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసి కొద్దిగా వేస్తే ఎక్స్ట్రా సరిపోతుంది. ఇందులో కొద్దిగా ఒక పావు స్పూను పసుపు, తగినంత సాల్ట్ తగినంత సాల్టు, టూ స్పూన్స్ మసాలా పొడి, కొద్దిగా ధనియా పొడి, అన్నీ కలిపి కొంచెం మసాలా కొంచెం మిక్స్ చేసుకున్న పౌడర్. సాల్ట్ చూసుకుని వేసుకోవాలి సరిపడా. మీకు సరిపడా అంత మిరపకాయలు కూడా వేసుకుంటే సరిపడా అంత కారం ఉంటుంది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. అది ముందే ఈ వాటర్లో ఉప్పు కారం అన్నీ సరిపోయిన లేదో చూసుకుని ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయిన లేదో చూసుకుని మూత పెట్టుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. వాటర్ ఉంది కదా, ఇంకా వాటర్ ఉన్నాడు కాస్త ఉప్పు చెక్ చేసుకొని చేసుకుందాం.
నేనే నేనే ఇస్తా. అమ్మా, అందులో
రెడీ అయిపోయింది.
ఫస్ట్ టైం కిల్లర్ అయింది ఒక గేమ్ లో. అమ్మా.
రెడీ అయింది.
సండే స్కూల్ అంటున్నారు.
అమ్మ అమ్మ, నాకు కిల్లర్ వచ్చిన ఎవరు నన్ను నన్ను గెస్ట్ చేయలే కాబట్టి నాకు థౌసండ్ మార్క్స్ వచ్చాయి గేమ్ లో.
ఎందులో? ఏ గేము?